Awaaz News, True Voice.
నమస్కారం, అవాజ్ న్యూస్కి స్వాగతం. సాతెల్లి గ్రామానికి చెందిన దొంగతనాలు నిందితురాలు అరెస్ట్. ఎల్లారెడ్డి పోలీస్ స్టేషన్ పరిధిలోని క్రైమ్ నెంబర్లు 66/2025, 97/2025, 98/2025 యందు దొంగతనాలకు సంబంధించిన ప్రధాన నిందితురాలైన సాతెల్లి గ్రామానికి చెందిన నీరడి మంజుల, భర్త సాయిలు, కుల ముదిరాజును ఈరోజు ఎల్లారెడ్డి పట్టణంలోని డైలీ మార్కెట్ సమీపంలో నగలు అమ్మేందుకు వచ్చిన సమయంలో పట్టుకోవడం జరిగింది.
ఎల్లారెడ్డి పోలీసు వారు సాతెల్లి గ్రామంలోని మూడు ఇళ్లలో దొంగతనం చేసిన విషయమై ఒక నిందితురాలిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఇట్టి నిందితురాలు పేరు నీరడి మంజుల. ఈమెకు 45 సంవత్సరాలు ఉంటాయి. మీకు సాతల్లి గ్రామం ఈమెది. సాతెల్లి గ్రామం నుండి ఇక్కడికి వీక్లీ మార్కెట్కి వచ్చి తన దగ్గర ఉన్న బంగారం అమ్మడానికి చూస్తూ ఉంటే, నమ్మదగిన సమాచారం మేరకు ఎస్ఐ గారు వెళ్ళి ఎంక్వైరీ చేయడం జరిగింది. ఆ ఎంక్వైరీలో భాగంగా ఈ మధ్య కాలంలో జరిగినటువంటి మూడు దొంగతనాలు అవి ఆమె కన్ఫెస్ చేయడం జరిగింది. ఒకటి క్రైమ్ నెంబర్ 66, అందులో ఒక 4,000 రూపాయలు మరియు చెవి కమ్మలు, ఒక ముక్కు పుడక పోయింది. అలాగే క్రైమ్ నెంబర్ 97లో పట్టగొలుసులు ఒక 20 తులాలు, ఒక చెవి కమ్మలు, అలాగే ఒక 13,000 రూపాయలు పోయినాయి. అలాగే 98 క్రైమ్ నెంబర్లో ఒక 5 తులాల సిల్వర్ కడియము మరియు ఒక 10,000 రూపాయలు పోయినాయి. ఇవన్నీ కూడా ఆమె తీసినట్టుగా కన్ఫెస్ చేసింది. దానిలో భాగంగా ఆమె దగ్గర నుండి కొంత ప్రాపర్టీని రికవరీ చేయడం కూడా జరిగింది. పట్టగొలుసులు మరియు కమ్మలు, అదే ఒక 12,000 రూపాయలు, అదేవిధంగా కడియం కూడా రికవరీ చేయడం జరిగింది. ఆమెని ఇప్పుడు ఫర్దర్గా జ్యుడిషియల్ రిమాండ్ పంపించి, ఆమె ప్రస్తుతానికి మిగతా ఐటమ్స్ ఎక్కడ పెట్టిందో ఆమె గుర్తులేవని అంటున్నారు కాబట్టి వాళ్ళని ఆమెని మళ్ళీ కస్టడీలోకి తీసుకొని ఫర్దర్ విచారణ చేసి మిగతా అమౌంట్ కూడా రికవర్ చేయడం జరుగుతుంది. ఈ కేసు డిటెక్షన్లో చురుకుగా వ్యవహరించినటువంటి కానిస్టేబుల్ ఇద్రీసు మరియు హోంగార్డు ప్రసాద్ ఇద్దరిని కూడా ఎస్పీ గారు అభినందించారు. వారికి తగిన గుర్తింపుగా వారికి రివార్డు ఇవ్వడం జరుగుతుంది. Thank you.